వణికిపోతూ గుర్తుపట్టలేని స్థితిలో స్టార్ హీరో విశాల్. అసలు విశాల్కి ఏమైంది? కోలీవుడ్ స్టార్ హీరో విశాల్ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తన యాక్షన్ సినిమాలతో తెలుగు ఆడియన్స్కి బాగా చేరువయ్యారు. అయితే విశాల్ ఉన్నట్లుండి గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. బాగా బక్కచిక్కిపోయిన అతను కనీసం మాట్లాడలేకపోతున్నారు. దీంతో అభిమానుల్లో ఆందోళన నెలకొంది. Pandem Kodi, Pogaru, Bharani, Pooja, Abhimanyudu, Detective, Mark Antony, Lathi తదితర సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించారు విశాల్. కోలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న అతనికి తెలుగులోనూ భారీగా అభిమానులున్నారు. గతేడాది రత్తం తెలుగులో రత్నం సినిమాలో చివరిగా కనిపించారు విశాల్. ఆ తర్వాత పెద్దగా బయట కనిపించలేదు. అయితే ఇప్పుడు ఉన్నట్లుండి గుర్తుపట్టలేనంతగా మారిపోయారు విశాల్. బాగా బక్కచిక్కిపోయి కనీసం మాట్లాడలేకపోతున్నారు. చేతులు కూడా వణికిపోతున్నాయి. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీన్ని చూసిన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. విశాల్కు ఏమైందని తెగ కంగారు పడుతున్నారు. రత్నం తర్వాత మరే సినిమాలోనూ కనిపించలేదు విశాల్. అయితే 12 ఏళ్ల క్రితం షూటింగ్ పూర్తి చేసుకున్న అతని సినిమా మదగజ రాజా ఇప్పుడు థియేటర్లో విడుదల కానుంది. సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా ప్రమోషన్లో భాగంగా తాజాగా Madagaja Raja movie pre release event నిర్వహించారు. హీరో విశాల్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్కు వచ్చిన విశాల్ను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. మొహం అంతా వాచిపోయి మాట్లాడుతున్న టైంలో చేతులు వణుకుతూ నోట్లోంచి కూడా మాట సరిగ్గా రాలేని స్థితిలో ఉన్నారు. విశాల్ పరిస్థితిని చూసి అభిమానులు ఆందోళన చెందుతున్నారు. తన అభిమాన హీరోకి ఏమైందంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు సంధిస్తున్నారు. అయితే విశాల్ తీవ్ర చలి జ్వరం, జలుబుతో బాధపడుతున్నారని తెలుస్తోంది. అయితే నిజంగా చలి జ్వరమేనా లేదా వేరే సమస్య ఏదైనా ఉందా అనేది తెలియాలంటే విశాల్ లేదా అతని టీం స్పందించే వరకు వెయిట్ చేయాల్సిందే. ఏదేమైనా విశాల్ త్వరగా కోలుకొని మళ్లీ సాధారణ స్థితికి రావాలని అందరూ కోరుకుంటున్నారు.